రైల్వేల ఆధునికీకరణలో భాగంగా ప్రవేశపెట్టిన మొట్టమొదటి సెమీ సూపర్ ఫాస్ట్ రైలు గతిమాన్ పట్టాలపై పరుగుతీసింది. రైల్వే మంత్రి సురేష్ ప్రభు ఢిల్లీలో ఈ ప్రత్యేక రైలును ప్రారంభించారు. గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే గతిమాన్ రైలు శుక్రవారం మినహా వారంలో అన్ని రోజులు ప్రయాణిస్తుంది. ఢిల్లీ, ఆగ్రా మధ్య ఎక్కువగా తిరిగే పర్యాటకుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ రైలుకు అనుబంధంగా రైల్వే శాఖ ప్రత్యేక టూరిజం ప్యాకేజీని కూడా ప్రకటించింది. అత్యవసర బ్రేకింగ్ విధానం, ఆటోమేటిక్ అగ్నిమాపక అలారం, జీపీఎస్ అనుసంధానం లాంటి అత్యాధునిక సౌకర్యాల్ని గతిమాన్లో ఏర్పాటు చేశారు. ఎయిర్ హోస్టెస్ తరహాలో గతిమాన్లో రైల్ హోస్టెస్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు రోజా పూలు అందివ్వడంతో పాటు ఉచితంగా మల్టీమీడియా సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. అయితే ఇందులో ప్రయాణించాలంటే ఢిల్లీ, ఆగ్రా మధ్య తిరిగే శతాబ్ది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కంటే ఎక్కువ ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. త్వరలోనే హైదరాబాద్, చెన్నై, సికింద్రాబాద్, నాగ్పూర్ స్టేషన్ల మధ్య కూడా ఈ తరహా గతిమాన్ రైళ్లను ప్రవేశపెట్టే యోచనలో రైల్వే శాఖ ఉంది.